Hello friends, welcome to Brain Trainer. ఈ వీడియోలో జనరల్ సైన్స్ అనువర్తనాలు మరియు సమకాలీన అంశాలు. దాంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి జీవశాస్త్ర పరిచయం, ఇంట్రడక్షన్ ఆఫ్ బయాలజీ. సో జీవశాస్త్ర ఆవిర్భావం అంటే ఆరిజిన్ ఆఫ్ లైఫ్ అంటే భూమి నాలుగు పాయింట్ ఐదు బిలియన్ల సంవత్సరాల క్రితం పుట్టిందంట. భూమి ఏర్పడిన వెయ్యి సంవత్సరాల తర్వాత జీవం పుట్టింది. ఇది సముద్రంలోని ప్రైమోర్టియల్ లేదా ప్రీబయోటిక్ సూప్ను సూప్ నుండి ఏర్పడింది. భూమిపైన ఏర్పడిన మొదటిగా ఏర్పడిన నత్రజని క్షారం అడినిన్. భూమిపై ఏర్పడిన మొదటి జీవి సయనోబాక్టీరియా బ్యాక్టీరియా నీలి ఆకుపచ్చ శైవలం. భూమి పుట్టినప్పుడు ఉన్న వాయువులు hydrogen, nitrogen, ammonia, methane, carbon dioxide, నీటి ఆవిరి మొదలగునవి. భూమి పుట్టినప్పుడు లేని వాయువు ఆక్సిజన్. జీవం పుట్టుకకు ముందు గల పరిస్థితులను వివరించడానికి ప్రయోగాలు చేసిన వారు Stanley Miller and Harold Urey. భూమిపై జీవం ఆవిర్భావం సిద్ధాంతంలో ముఖ్యమైన థియరీ ఆఫ్ ఆరిజిన్ ఆఫ్ లైఫ్ను ప్రతిపాదించిన శాస్త్రవేత్తలు A I Oparin and J B S Haldane. జీవశాస్త్రం అంటే బయాలజీ. జీవుల గురించి అధ్యయనం చేయు శాస్త్రాన్ని జీవశాస్త్రం అంటారు. గ్రీక్ భాషలో బయోస్ అనగా జీవం, లోగోస్ అనగా శాస్త్రము లేదా అధ్యయనము అని అర్థం. బయాలజీ అనే పదాన్ని ప్రవేశపెట్టినది జీన్ లామార్క్ పద్దెనిమిది వందల తొమ్మిదిలో. జీవశాస్త్ర పితామహుడు అరిస్టాటిల్. అరిస్టాటిల్ క్రీస్తుపూర్వం మూడు వందల ఎనభై నాలుగు నుండి మూడు వందల ఇరవై రెండు వరకు ఉన్నారు. జీవశాస్త్రం పితామహుడు ఇతను. జీవశాస్త్రం, జంతుశాస్త్రం, మెలకాలజీ, మొలస్కా జీవుల అధ్యయనం, ఇక్తియాలజీ, చేపల అధ్యయన శాస్త్రం, రాజనీతి శాస్త్రం. సో అరిస్టాటిల్ అనే ఆయన జీవశాస్త్ర పితామహుడు. ఈయన మొలస్కా జీవుల అధ్యయనం చేశారు, చేపల అధ్యయన శాస్త్రం కూడా చేశారు, రాజనీతి శాస్త్రం కూడా చేశారు. ఈయన రచించిన గ్రంథాలు వచ్చేసి Historia Animalium, Papyrus Animalium, Athenian Constitution, De Anima, Organon, Ethics, Politics, Eudaimon, Protosticus. పదిహేనవ శతాబ్దం వరకు జీవశాస్త్రంలో ఎటువంటి పరిశోధనలు జరగకపోవడానికి ప్రధాన కారణం మత విశ్వాసాలు, మూఢనమ్మకాలు. పదిహేనవ శతాబ్దం వరకు జీవశాస్త్రంలో ఎటువంటి పరిశోధనలు జరగకపోవడం వలన ఈ కాలాన్ని శాస్త్రానికి చీకటి యుగం, డార్క్ ఏజ్ ఆఫ్ సైన్స్ అని అంటారు. జీవశాస్త్రం గురించి మొదటిగా మొదటిసారిగా లిఖిత రూపంలో సమాచారాన్ని అందించిన వారు అరిస్టాటిల్, గేలన్. పద్దెనిమిదవ శతాబ్దంలో జీవశాస్త్రం పునర్జీవం చేసుకు పోసుకొనుటకు వీరి పరిశోధనలు ముఖ్య కారణం. Andreasen, Vesalius, William Harvey. So thank you for watching friends. Next వీడియోలో వృక్ష శాస్త్రం గురించి చూద్దాము. లెంత్ అయిపోయిద్ది మొత్తం ఇప్పుడే చూస్తే. So thank you for watching. Please do like, share and subscribe. Thank you.